Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కన్నా మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా గృహప్రవేశానికి ఎన్నెన్ని gifts వచ్చాయో, ఏమేమి వచ్చాయో మీకు చూపిద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంక ఇప్పటి వరకు అయితే ఓపెన్ చేయలేదు. అత్తమ్మ హాయ్ చెప్పు, అటు చూడు.
హాయ్.
మా అత్తమ్మ అండి, మా అత్తమ్మతో అయితే వీడియో అయితే తీస్తున్నాను. కొన్ని gifts అయితే మా అక్క వాళ్ళు అయితే తెలియకుండా మా పిల్లలు అయితే ఓపెన్ చేస్తారు
రాధాకృష్ణ.
ఓపెన్ చేస్తారు. నేను వీడియో తీద్దాం అనేసి అయితే చెప్పాను. ఇంకా వాళ్ళు తెలియకుండా అయితే తీస్తారు. పేరు కూడా మోహన్ అనమాట. మా అమ్మ వాళ్ళ ఊరి నుంచి వచ్చారు, వాళ్ళైతే గిఫ్ట్ ఇచ్చారు. చూపిస్తాను. ఫస్ట్ అయితే వాళ్ళు ఎలాగా ఓపెన్ చేస్తుంది కదా, అందుకే ఆ గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాను.
రాధాకృష్ణ.
రాధాకృష్ణ అన్ని గిఫ్ట్లన్నీ చూపిస్తాను.
నీకేమో
ఇది ఇది కూడా ఓపెన్ చేశారనమాట. కళ్యాణి వాళ్ళ అక్క హేమ ఇచ్చిందనమాట. ఇది అయితే మా పిల్లలు తెలియకుండా తీస్తారు. ఇగో కవర్ కూడా తీసేసే ఉంది, ఇంక మీకు చూపిద్దామని చెప్పేసి అలాగే పెట్టాను. ఏమి ఇచ్చారో చూపిస్తాను.
మరి ఎక్కడికి వెళ్ళిపోతారు అనుకుంటా.
ఇదిగోండి కప్పులు, దీంట్లో ఇవి కూడా ఉన్నాయన్నమాట. దానికి స్పూన్స్ కూడా ఉన్నాయి. ఐస్ క్రీమ్ తినొచ్చు దీంట్లో వేసుకొని.
మరి ఎట్ట తినకూడదా?
హేమ ఇచ్చిందనమాట. Thank you Hema.
వాళ్ళ ఇంటి పేరు చెప్పవా?
పర్లేదు, హేమ అంటే తెలుస్తుంది. ఆర్కేపురం, కోరాడ సన్ముఖ్, మా ఊరండి. మా ఊరు అతనే, చిన్న అవుతారు. వాళ్ళు ఇచ్చారు గిఫ్ట్. ఇవి కూడా కప్పులు అనమాట, బాగున్నాయి కదా. ఇది మా చుట్టాలన్నమాట, మా బాదర్లే, పతివాడ బృందం అన్నమాట. అంటే మా పెద్ద అత్తయ్య. ఇది కూడా మీకు చూపిస్తాను.
మెలికి ఇది ఇవి తీయి, ఇవి తీయి. పేట పెట్టిందా? పేట అలాంటి పేట
ఇంక ఇవన్నీ పెట్టలేదన్నమాట, చాలా రోజులు అయిపోయింది. ఇంకా
పదిహేను రోజులు ఉంది.
ఇవైతే మా పిల్లలు అయితే ఓపెన్ చేద్దామన్నారు, కానీ వాళ్ళైతే లేరు, హైదరాబాద్కి వెళ్ళిపోయారు. నేను మా అత్తమ్మే ఉన్నాము.
నేను చేసింది చేసాను గడియారమ్మ బండికి. అదే దేవుడు.
శివపార్వతుల ఫోటో అండి, మా ఇంటి దేవుడు. బాగుంది, చాలా బాగా నచ్చింది కూడా నాకు. శివుడు పార్వతి మా ఇంటి దేవుడు ఇదే అనమాట. ఇంకా అందుకే వాళ్ళు ముందే చెప్పారు దేవుడి గుడిలో పెట్టుకోండి అనేసి, అలాగే పెడతాను.
ఇది ఎవరు అండి, నేమ్ అయితే లేదు. ఇగో చూడండి, ఇక్కడ నేమ్ ఏం లేదు, ఎవరన్నీ తెలియదు. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఇచ్చారనమాట. వాళ్ళ నేమ్ ఏం రాయకుండా తెచ్చిచ్చారు. కొన్ని పప్పు ఇప్పు చూపించు. మా అత్తమ్మ కూడా కొన్ని ఓపెన్ చేస్తారు చూడండి. సురారపు గణపతి అంటే చిన్న అవుతాడు,
ఏ ఊరు?
కుంటి భద్ర.
సరే
నేను ఒక్కదాన్ని ఓపెన్ చేయాలని టైం పడుతుందని మా అత్తమ్మ కూడా ఓపెన్ చేయమని.
ఇది శివుడే
వావ్, ఇది కూడా బాగుందండి. శివుడు కాదు, రాధాకృష్ణ.
రాధాకృష్ణ
ఇదిగోండి, ఆ చిన్నాన్ని ఇచ్చారన్నమాట, బాగుంది.
వినాయకుడు మన దేవుడు.
అన్నీ మన దేవుళ్ళే. ఇంకా కొన్ని కొన్ని మీకు పేర్లు తెలియదులేండి, చెప్పలేను. ఓపెన్ చేస్తాను. ఇదిగో ఇది రాధాకృష్ణ, ఇది ఓపెన్ చేయి. ఎక్కువ ఇవే వచ్చినట్టున్నాయి, అన్నీ అక్కడ పెట్టేస్తాం అనమాట. ఇప్పుడు జై శ్రీరామ్ అంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట, అక్కడ శ్రీరామ్ భక్తులు అనమాట.
ఇతను ఎర్మా హైదరాబాద్లో ఉంటాడు.
అందుకే ఆయన ఇంకా నేమ్ రాసుకోలేదు, జై శ్రీరామ్ అని రాశాడు అనమాట. కొంతమంది అయితే నేమ్ రాయకుండా ఇచ్చేసారు, ఎవరనేది గుర్తులేదు. ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేసి వాళ్ళు చూపించారు. ఇది కూడా వినాయకుడే, చాలా బాగుంది.
ఇంకో
ఇంకొకటి అది
కొన్ని తర్వాతే పెడతారు కదా, కొన్ని తర్వాత ఇవి ప్యాకింగ్లో
రెండు సేమ్ నేమ్లే ఉన్నాయి, ఏంటని తెలియదు. జై శ్రీరామ్ అని చెప్పానా, మళ్ళీ కూడా ఇదే నేమ్ ఉంది. వాళ్ళు తెలియక రాసేసినట్టున్నారు, కానీ ఇది ఎవరు ఇచ్చారనేది గుర్తులేదు, తెలియదు.
రెండు పేర్లు
ఇందులో కూడా జై శ్రీరామ్ అనే ఉంది.
అతనే రెండు కొని
లేదు, ఒకటే కొన్నాను.
ఇద్దరు వచ్చినారు కదా, అతనే అతను అవును పిల్లలు
ఫోటో ఫ్రేమ్ బాగుంది.
గడియారం
దీంట్లో వాచ్ కూడా వచ్చింది అనమాట.
ఇది రాధాకృష్ణ అమ్మ.
ఇవన్నీ అయిపోయింది అనమాట. వెళ్ళి మనం చూపిస్తాను.
ఇదమ్మా
మొత్తం రాధాకృష్ణే వచ్చాయి అన్నీ. ఎక్కువ అయితే ఇప్పుడు ఒక ఐదు ఫోటోలు ఉంటాయి అవి. ఫస్ట్ ఎండి ఓపెన్ చేస్తాను.
ఇందా.
అగో రాధాకృష్ణుడి ఫోటో. ఎక్కువ అయితే ఇప్పుడు నాలుగైదు ఉన్నాయి అవే ఫొటోస్ అనమాట. అయినా అందరికి తెలియదు కదా, ఎక్కువగా అవే ఇస్తారు గిఫ్ట్లు. ఇది వచ్చేసి మా ఊరోళ్ళే అనమాట, తమ్ముడు అవుతాడు శివ అనమాట.
దేవుడు
వాళ్ళు ఇచ్చారు మా ఊరోళ్ళే. ఇది ఎండి కుద్దులు అనమాట. ఇది వచ్చేసి ఎవరు ఇచ్చారు, మా వదిన అనమాట, మా పెద్ద అత్తయ్య కూతురు ఇచ్చింది ఈ గ్లాసు. ఇది వచ్చేసి మా చిన్న మరిది అనమాట, గౌరీ.
గౌరి
అబ్బాయి ఇచ్చాడు. తెలుస్తుంది అనమాట మీకు పేర్లు కొంతమంది చెప్పి కొంతమంది చెప్పకపోతే బాగోదు కదా, అలాగని అందరూ చెప్పేస్తాను.
ఇది చేసి కూడా ఉంది అన్నాడు.
ఇది వచ్చేసి మా పెద్ద అత్తమ్మ వాళ్ళు ఇచ్చారనమాట, అత్తమ్మ వాళ్ళ అక్క వాళ్ళు ఈ ప్లేటు. ఇది వచ్చేసి మా పెద్ద అక్క ఇచ్చింది, మా చిన్నమ్మ కూతురు ఈ ప్లేట్ వచ్చేసి. ఈ పెద్ద ప్లేట్ వచ్చేసి మా ఆడపడుచు ఇచ్చింది అనమాట, మా ఆయన వాళ్ళ అక్క. ఈ ఎండి ప్లేట్ కొనేసి ఇచ్చింది ఆవిడ. ఇది వచ్చేసి కూతురు అవుతుంది అనమాట, మాధవి, ఆ అమ్మాయి ఇచ్చింది. మా ఆవిడ కూడా అక్క కూతురు అనమాట. ఇవి వచ్చేసి ఎండు కుద్దులు. ఇంక ఇది బుట్ట అనమాట, ఏమైనా పూజ దగ్గర పెట్టుకోవడానికి. లలిత అంటే అక్క కూతురే ఈమె కూడా ఇది ఇచ్చింది అనమాట, బుట్ట లలిత.
ఏ మళ్ళీ వెళ్తా
ఇది మా చుట్టాలన్నమాట, మా పత్తేడోలే, రాయగడ వాళ్ళు ఇచ్చారనమాట ఇది.
అదా మీరు వందమ్మా.
ఇది వచ్చేసి మా వదిన ఇచ్చిందనమాట, మా చిన్న వదిన హారత వదిన. నా వీడియో అయితే తప్పకుండా చూస్తుంది. Thanks వదిన, చాలా బాగుంది. ఇదిగో మా వదిన అయితే ఇచ్చింది ఇది. ఇది వచ్చేసి ఇంకొక అక్క అనమాట, మా తోటకోడలు ఉషక్క.
పదివేలు ఆరు వందల తొంభై రూపాయలండి.
ఆవిడ ఉషక్క అనమాట ఇది ఇచ్చింది.
పదివేల ఏడు వందలు అనుకో.
ఇది ఇంకా బాగుంది, గట్టిగా ఉందనమాట. అన్నీ రెండు రెండే వచ్చాయి, డబల్ డబుల్.
ఏంటి
ఇదే ఉషక్క ఇచ్చింది.
ఒక
ఇది వచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ప్రసాద్ అని వాళ్ళు ఇచ్చారు. ఇది కూడా దీపాలు పెట్టుకునేది పిండి.
మొత్తం ఎన్ని అయితే
ఇది వచ్చేసి పెద్ద గ్లాస్ అనమాట. ఇంకా మా కళ్యాణి ఇచ్చింది. కళ్యాణి అంటే మీకు తెలుసు కదా, రాము వాళ్ళు, మా మా మరిది వాళ్ళు ఇచ్చారనమాట ఈ గ్లాస్ వచ్చేసి. ఇది వచ్చేసి పెద్దత్తమ్మ కూతురు, చిన్న కూతురు ఇచ్చిందనమాట. ఇంకా కూడా ఒకటి ఉంది చూపిస్తాను, అది పూజ గదిలో పెట్టేసాను అనమాట. ఇంకా ఉన్నాయి ఆగండి.
సొంత బర్ణ
ఇవి వచ్చేసి మా పిన్ని కొడుకు మా తమ్ముడు ఇచ్చాడనమాట ఈ రెండు గిన్నెలు.
చందనం
ఒక్క నిమిషం చూపిస్తాను.
కొంగ బన్న దౌలిచ్చినారు.
మా యామక్క.
యా ఆహా యా.
ఇది
పోకుండా పోను అంతలో పోకూడదు.
ఇది వచ్చేసి కుంకుమ పెట్టేశాను అనమాట. మా పెద్దమ్మ కూతురు మా అక్క ఇచ్చింది. దేవుడి మూల ఆ రోజు పూజతో పెట్టారనమాట. ఇంకా అలాగా దేవుడి గదిలోనే ఉంచుకున్నాను. మళ్ళీ మీకు చూపించారు కదా, అన్నీ చూపించాను. మళ్ళీ మా అక్క చూపించకపోతే ఫీల్ అవుతుంది అని చెప్పేసి తీసాను అనమాట. ఇవేనండి మా గృహప్రవేశ వచ్చిన గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్లు అనమాట.
కొండలు బిందు చూపెట్టవా?
అవైతే చూపించలేను, ఎందుకంటే మొత్తం ఉన్నాయి. ఇంకా బిందెలు అవి ఇవి ఇచ్చారనమాట. అవన్నీ అయితే చూపించలేను. ఇవైతే చూపించాను అనమాట. ఓకేనండి, మా వీడియో అయితే నచ్చుతుందనేసి అయితే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ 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 చెప్పేస్తామా.
Bye bye.